ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సాయంత్రము గీతా పారాయణానికి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు మనము 12వ శ్లోకము, 1వ అధ్యాయం 12వ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకుందాం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. అంటే దీని అర్థం ఏంటి? కురువృద్ధుడు ప్రతాపశాలి అయిన భీష్మ పితామహుడు దుర్యోధనుని మాటలు వింటూ ఉన్నాడట. ఎవరితోని? ద్రోణాచార్యులతోని మాట్లాడే మాటలు. కాబట్టి విని మరి ఇప్పుడు ఏమన్నాడు? ఈ భీష్ముడిని రక్షించుకోవడానికి సంసిద్ధంగా ఉండండి అని అందరికీ చెప్పిండు కదా. అది విని అతన్ని సంతోషపరచడం కోసము ఉచ్చైస్వరంతో సింహనాదాన్ని చేసిండట, తన శంఖాన్ని పూరించాడు ఆ సంతోషంతో. అయితే ఈ శంఖనాదం ఏ విధంగా వినబడుతుంది అంటే మాకు మూడు రకాలుగా అనుకోవచ్చు. పాండవులను ఎదిరించడానికి మేము ఉన్నాము నాయన దుర్యోధన, నువ్వు దిగులు పడకు, మేము చాలా శౌర్యవంతులము, పరాక్రమవంతులము, నీ వైపు ఉన్నాము, పాండవులను మేము ఎదుర్కొంటాము, నువ్వు ఏ విధంగానూ భీతి చెందకు అనే సంకేతాన్ని ఇవ్వడము. మరి ఎందుకు అప్పటిదాకా బాధపడుతూ ఉన్నాడు కదా, ఉన్నారంటున్నారు, లేడు అంటున్నాడు, వాళ్ళందరూ బలవంతులు అంటున్నారు, నా వైపు ఇంతమంది బలవంతులు ఉన్నారు అంటున్నాడు, అయోమయంగా మాట్లాడుతూ ఉన్నాడు కదా. ద్రోణాచార్యులతోని మాట్లాడే మాటలు కూడా ఈయనకి తెలుస్తూ ఉన్నాయట. ఎందుకు అంటే ద్రోణాచార్య రథం పక్కకే భీష్మాచార్యులది ఉన్నది కాబట్టి కొంచెం దూరం ఉన్నా కూడా మనకు వాళ్ళు ఏం మాట్లాడతారు అనేది అర్థమవుతుంది మనుషులను బట్టి కదా, ఒక్కొక్కసారి దూరంగా నిలబడి మాట్లాడప్పుడు కూడా. అలాగే భీష్మాచార్యులకు ఏం అర్థమవుతుంది, ద్రోణాచార్యుల ఆ ఎక్స్ప్రెషన్ అసహనాన్ని చూస్తూ ఉంటే, అరే ఇదేంటి, ఇదేం మాటలు, ఈ ప్రసంగాలు ఏంటిది, యుద్ధానికి వచ్చి యుద్ధం చేసే సమయంలో ఎవరైనా ఈ విధంగా ప్రసంగాలు చేస్తారా? అక్కడ ఎదురుగా శత్రువులు వచ్చి నిలబడ్డారు. అట్లాడప్పుడు వాళ్ళని ఉత్తేజపరిచే విధంగా మాట్లాడాలి కానీ నిరుత్సాహపరిచే విధంగా మాట్లాడుతున్నాడేంటి ఈ దుర్యోధనుడు అని చెప్పేసి వెంటనే ఈ దుర్యోధనుడిని నోరు మూయించాలంటే ఏం చేయాలి అని శంఖనాదాన్ని చేసిండట పెద్దగా. అయితే ఆ శంఖనాదం పూరించంగానే అందరూ ఎక్కడోళ్ళు అక్కడ అలర్ట్ అయిపోతారు. ఇప్పుడు ఎవరన్నా పిల్లలు చాలా పెద్దగా అరుస్తూ ఉంటారు, ఎవరో వస్తూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తారండి, ఒక్కసారి ఏదో పెద్ద చప్పుడు చేయడము ఏదో చేసేస్తారు. చేయంగానే వీళ్ళు డిస్టర్బ్ అయిపోతారు, మాట్లాడేవాళ్ళు డిస్టర్బ్ అయిపోయి ఆగిపోతారు. ఆగిపోయినాక మళ్ళీ అంత శక్తి, ఎనర్జీ రాదు, అంత కోపం రాదు మాట్లాడడానికి, అది కంట్రోల్ అయిపోతుంది. సడన్గా ఎవరో వచ్చిండ్రు, పెద్దగా అరవబోతూ ఉన్నారు, రాగానే సైలెంట్ అయిపోతారు నోరు మూసుకొని, వాళ్ళ ముందు మాట్లాడితే ఇజ్జత్ పోతుందని. అప్పుడు ఏం చేస్తారా అండి, ఇక ఆటోమేటిక్గా ఆ రకంగా వాళ్ళు సైలెంట్ అయిపోతారనమాట. అట్లా ఈ భీష్మాచార్యుడు ఈ దుర్యోధనుడి మాటలు వింటూ ఉన్నాడు. మళ్ళీ ఇంకో రకంగా ఆనందపరుస్తూ ఉన్నాడట దుర్యోధనుడిని చూసి. ఎందుకు అంటే తన పట్ల శ్రద్ధ వహిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు, మనం అందరము భీష్మాచార్యులను రక్షించుకోవాలి అని చెప్తున్నాడు. ఎంత కోపం ఉన్నా కూడా వాళ్ళ పిల్లలు అంటే వాళ్ళ మీద అభిమానము, ప్రేమ ఉంటుంది కదండి తాతలకు. వాళ్ళు చేసే పనుల వల్ల అప్పుడప్పుడు కోపగించుకున్నప్పటికీ రక్త సంబంధం కాబట్టి అటువంటి ప్రేమను కనబరుస్తూ ఉన్నారట దుర్యోధనుడి మీద. ఎందుకంటే ఎంత ప్రేమ లేకుంటే అక్కడే ఉండి వాళ్ళు చెడ్డ పనులు చేసినా అక్కడే ఉండి తను యుద్ధం చేయడానికి కూడా సంసిద్ధపడ్డాడు దుర్యోధనుడి వైపే ఉండి. కాబట్టి అట్లా ఎంతకైనా మన వాళ్ళు అంటే అలాంటి ఆ అభిమానము, ప్రేమ, వాత్సల్యం అనేవి ఉంటాయి. వాళ్ళు చేసే పనులను బట్టి అప్పుడప్పుడు వాళ్ళకి కోపం వచ్చినప్పటికీ ఇక్కడ ఎలాగూ యుద్ధానికి వచ్చినప్పుడు మరి వాళ్ళ తరఫున మనము పోరాడాల్సిందే న్యాయంగా అనే సంకేతాన్ని తెలిపి దుర్యోధనుడిని కాస్త సంతోషపరుద్దాము, నాయనా నువ్వేం నీ బెంగ పెట్టుకోకు, నీ తరఫున మేము అందరం ఉన్నాము, వీరులము, పోరాడతాము. అక్కడ వాళ్ళు ఎవరో వీరులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ప్రాణాలొడ్డి పోరాడే వాళ్ళు ఉన్నారు అని నువ్వు భయపడుతున్నావేమో, ఏం భయం అక్కర్లేదు, చూడు ఇప్పుడు మన సత్తా చూపిద్దాం అన్నట్టుగా ఒక్కసారి శంఖాన్ని తీసి సింహనాదాన్ని పెద్దగా చేసిండ్రట యుద్ధంలో. అట్లా సింహనాదం చేస్తే మేము సిద్ధం అని చెప్పడం అనమాట. ఇక మేము సిద్ధం అన్నాక ఏముంటుంది, యుద్ధం చేసుడే ఉంటుంది. కాబట్టి అక్కడికి ఇంకా ఆయన ప్రసంగం ముగిసిపోయింది. అంటే ఆ ధర్మక్షేత్రం, ఆ కురుక్షేత్రంలో అటు సైన్యం ఇటు సైన్యం వస్తే ఫస్ట్ అక్కడ దుర్యోధనుడి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది ఆ సైన్యాన్ని చూసినాక అనేది ఇప్పుడు మనం ఈ 12 శ్లోకాలలో తెలుసుకున్నాం అన్నమాట. ఇది ఈ 12వ శ్లోకం యొక్క అర్థము. అంటే ఒకదానితో ఒకది లింకప్ అయి ఉంటాయి శ్లోకాలు, ముందు జరిగిన దాన్ని తర్వాత, అంటే ఇది జస్ట్ యాక్షన్ కాబట్టి అక్కడ జరిగేది చెప్తూ ఉన్నారు, ఇలా అయింది అని. కాబట్టి అది ఊహించుకోవాలి మనం ఆ సిచ్యుయేషన్ని. ఆ సిచ్యుయేషన్ ఊహించుకోవడంలోనే మనకు కూడా బోధిస్తూ ఉన్నారు. ఎటువంటి యుద్ధ పరిస్థితిలో ఉన్నప్పుడు మనము ఇది బాగుంది అది బాగాలేదు అని ప్రసంగాలు చేయకూడదు, యుద్ధమే చేయాలి. యుద్ధానికి పోయిన తర్వాత గెలుపు ఓటమి తర్వాత, కానీ ముందు యుద్ధ క్షేత్రానికి పోయినాం, పరీక్ష రాయడానికి పోయినాం. అయ్యో నిన్న చదవకపోతే, మొన్న చదవకపోతే, అప్పుడు చదవలేదు అది, అయ్యో నేను అప్పుడు క్వశ్చన్ చూడంగానే గుర్తొస్తుంది మనకి, అరే ఇది నేను చదువుతా అనుకున్నా మళ్ళీ మర్చిపోయి చదవలేదు. ఇవన్నీ ఆలోచిస్తే ఏం లేదు, వచ్చింది గుర్తున్నది రాయడమే అక్కడ పని. ఆ వచ్చింది గుర్తుండి కొంచెం రాసినా కూడా నువ్వు దాటిపోగలవు. నీకు ఆ టైంలో నువ్వు చేయాల్సిన కర్తవ్యం ఏంటి అనేది ఆలోచించుకుని చెయ్యాలి. మంచో చెడో ముందుకెళ్ళినాం, వెళ్ళిన తర్వాత అయినా మనం ఏం చేయాలి, మనం దేనికోసం ముందుకు అడుగు వేస్తున్నామో ఆ పని కోసమే మనము ప్రయత్నం చేయాలి, కానీ మళ్ళీ దాన్ని చెడగొట్టుకునే ప్రయత్నం చేయొద్దు. ఇప్పుడు ఇక్కడ అందరినీ భీష్మాచార్యుడు ద్రోణాచార్యుడితో అన్ని రకాలుగా మాట్లాడము ఇదంతా అవసరం లేదు. ఆచార్య మరి మీరు యుద్ధానికి సన్నద్ధులైపోయినరు అని కొంచెం ఎంకరేజింగ్గా మాట్లాడి వాళ్ళను సంతోషపెట్టినట్టుగా ప్రోత్సహించినట్టుగా ఉండాలి. కానీ నువ్వే నీ శిష్యులే అది ఇది అని మాట్లాడడం అనేది మనం చూసినాం. అట్లా చేయకూడదు అని ధర్మం తెలిసినవాడు కాబట్టి భీష్మాచార్యులు తన మనుమడైన దుర్యోధనుడిని ఇక ఆ ప్రసంగాన్ని ఆపు అన్నట్టుగా సింహనాదాన్ని చేసిండ్రట. ఇది 12వ శ్లోకానికి ఉన్న అర్థము, భావం. మనం కూడా ఆ విధంగానే ముందుకు వెళ్ళాలి.
కొన్ని తప్పటడుగులు పడినా సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. కానీ వ్యర్థమైన ప్రసంగాలు చేస్తూ నువ్వు చేసావు, నేను చేసినా, నువ్వు అప్పుడు అన్నావు, నేను ఇప్పుడు అన్నా, ఇలా మాటలు మాట్లాడుకుంటూ టైం వేస్ట్ చేయడం వల్ల మనకేం లాభం కాదు అని మనకు తెలుపుతూ ఉన్నారు. మరి భీష్మాచార్యుల సింహనాదం వల్ల మనం కూడా దాన్ని అర్థం చేసుకొని చక్కగా కర్తవ్య నిర్వహణ చేయాలి. ఇదండి 12వ శ్లోకం. మరి రేపు 13వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.